ఇటువంటి కార్యక్రమం ఇందాక మా సార్, మా గురువు గారు, మా కెమిస్ట్రీ సార్ వెంకటరామరెడ్డి సార్ గారు ఇందాక అన్నారు, నేను చేసిన అంటున్నారు. నేనేం చేయలేను యాక్చువల్గా. ఇక్కడ చేసే వాళ్ళు అంతా వెంకటరామరెడ్డి సార్ కావచ్చు, వీరన్న కావచ్చు, వీళ్ళంతా వెంట నుంచి నాకు సహాయ సహాయ సహకారాలు మొత్తం అందజేస్తూ నన్ను ఒక బొమ్మలాగా కూర్చోబెట్టి మిగతా పనులు మొత్తం వాళ్ళే చేశారు ఈరోజు. అటువంటి సార్లకు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజే తెలియజేసుకుంటున్నా. గీత అంటే పవిత్రం, గీత అంటే గంగ, గీత అంటే భగవంతుడు, గీత అంటే అక్షరం. అక్షరం అంటే క్షరము కానిది అక్షరం. క్షరము అంటే ఏంటి? నాశనం అయ్యేది క్షరము. అక్షరము అంటే నాశనం కానిది. భగవద్గీత మనకు తెలిసిన భగవద్గీత అర్జునుడు అర్జునుడికి శ్రీకృష్ణుడు చెప్పింది. వాస్తవానికి మహావిష్ణువు సూర్యునికి చెప్పింది భగవద్గీత. ఆ గురు పరంపర నడుస్తూ వచ్చింది. అది అలా నడుస్తూ వచ్చినాక కాలక్రమేణా అది ఏమైంది, ఆ భగవద్గీత యొక్క ఉపదేశాలు అన్నీ మర్చిపోయాం. మళ్ళీ ద్వాపరంలో శ్రీకృష్ణుడు మళ్ళీ అవతరించిండు. అవతరించి అర్జునుడికి తెలియజేసింది. అవునా? నాకు ఆన్సర్ రావట్లేదు. అవునా కదా? కాబట్టి అటువంటి పరంపరగా వస్తున్న భగవద్గీతని రోజుకొక శ్లోకం చదవండి, అర్థం తెలుసుకోండి, చాలు. జన్మ అదే మహాపుణ్యం జన్మకి. ఈ మానవ జన్మ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఉత్తమమైనది మానవ జన్మ. దేనికి? భగవంతుని నామస్మరణ చేయగలుగుతాం. ఏ కుక్క కానీ, ఏ నక్క కానీ, ఏ పిల్లి కానీ చేయలేదు. మనం పుట్టినామంటే, మనిషిలాగా పుట్టినామంటే దేవుడా దేవుడా అని మొత్తుకోవడానికి, ఆ దేవుడా అని చెప్పేసి ఆ భగవంతుని చేర్చుకోవడానికి, చేరడానికి. అటువంటి అంటే భగవంతుడు అంటే ఏంది? ఇది కూడా పెద్ద ప్రశ్న. భగవంతుడు అంటే తెలవాలి కదా. భగవంతుడు అని తెలియకపోతే ఇంకా వృధానే కదా. భగవంతుడు అంటే ఏంది? ఆత్మ. ఆత్మ అంటే ఏంది? పరమాత్మ. పరమాత్మ అంటే ఏంది? నువ్వే. మనల్ని మనం తెలుసుకోవడమే భగవంతుని చేర్చుకోవడం, చేర చేరుకోవడం. మరి మనల్ని మనం ఎట్లా తెలుసుకోవాలి? మనల్ని మనం తెలుసుకోవాలి కదా. సడన్గా మనము ఏదైనా స్కూల్కి వెళ్ళినామంటే టీచర్లు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, చెప్తారు, అరే ఇది ఇట్లా రా, ఏ అంటే ఇది, బి అంటే ఇది, సి అంటే ఇది. మరి మనిషి అంటే ఏంది? మనిషి అంటే ఏంది?
ఆత్మ.
పరమాత్మతో కూడితేనే మనిషి.
అది తెలుసుకోవడానికి భగవద్గీత. భగవంతుడు ఎందుకు ఇచ్చిండు భగవద్గీత అంటే, మనిషి అంటే ఏంది అసలు? సూర్యునికి అప్పచెప్పింది, మళ్ళీ అర్జునునికి అప్పచెప్పింది, మనందరికీ అప్పచెప్పింది భగవంతుడు దేనికంటే భగవద్గీతని చదవండి, పరమాత్మం పొందండి, చేరుకోండి. మన భాషలో పొందిడా దేవుని కాదు, దేవుని దగ్గర పొందాడు అంటారు కదా, ఆ లెక్క పొంది అనమాట. కాబట్టి ఇటువంటి కార్యక్రమానికి మీరు అందరు ఇచ్చేసినందుకు, సహాయం చేసినందుకు మీ అందరికీ జన్మతః మీకు రుణపడి ఉంటా. ధన్యవాదాలు అందరికీ. అలాగే ఈరోజు ఇద్దరు గురువులు ఉన్నారు నాకు, అంటే సంగీత పరంగా. ఒకరు తబలా గురువు, ఇంకోళ్ళు ఫ్లూట్ గురువు. మా సార్ దత్తాత్రేయ సార్ గారు. చెప్పాలంటే మాటలు రాని పిల్లల్ని ఒక్కొక్క అక్షరం నేర్పించడం చాలా కష్టం. వచ్చిన వాడికి ఏదైనా చెప్పొచ్చు, పాడిపియచ్చు, కానీ ఫ్లూట్ నాకు అసలు పట్టుకోనికి రాదు. అటువంటి సమయంలో సార్ ఎవరికి నేర్పియరు. అటువంటిది నన్ను దగ్గరికి చేర్చుకొని ఒక్కొక్కటి అట్లా కాదు ఇలా కాదు, ఒక్కసారి మిస్టేక్ పోతే అది వచ్చేంత వరకు నేర్పిస్తారు సార్. అది మళ్ళీ కరెక్ట్ అయ్యేంత వరకు నేర్పించిన దాకా వదలడు. అటువంటి తప్పటడుగులు వేసుకుంటూ అంతో అంతో మీ ముంగట ఇట్లా వాయిస్తున్నానంటే అది సార్ వల్ల నేను కావడం. దీనివల్ల నాకు ఒక చిన్న పాట అప్పుడప్పుడు మైండ్ నా మనసులో తిరుగుతుంటుంది. గురుదేవని కరుణతో గురుతైతి లోకానికి, గురుదేవని కరుణతో గురుతైతి లోకానికి. అట్లా నా మనసులో అప్పుడప్పుడు సార్ మీద ఈ మనసు మనసులో ఆనందం అంటే ఫీలింగ్ అనమాట ఇప్పటికీ మనసులో, గురుదేవా నీ వల్లనే కదా ఇప్పుడు అంతనే ఇంతలో మీ ముంగట నేను వాయిస్తున్నందుకు మీరు చప్పట్లు వస్తున్నాయంటే దేనికి వస్తున్నాయి? గురువు వల్లనే కదా. తర్వాత మా గురువు ఇంకో గురువు అని వస్తుంటుంది. అన్న నేను యాక్చువల్గా ఏజ్లో కొద్దిగా తక్కువ డిఫరెన్సే ఉన్నా. వెళ్తే తార్లపూర్ అంటే ఇంకా నాకు పుట్టినిల్లు, అంటే ఆడవాళ్ళకు పుట్టినిల్లు ఎంత మక్కువనో నాకు తార్లపూర్ అంటే అట్లా పుట్టినిల్లు అనమాట. అట్లా ఆడికి పోయినానంటే ఇంకా నాకు ఏమి కుదువు అనేది ఉండదు అనమాట. తిండికి, నిద్రకు, ఆడ తబలా వాయించడానికి ఏది కూడా కుదువు ఉండదు. అలా మా గురువు గారు, అన్న అని పిలుస్తా కానీ గురువు గారు నాకు తబలా సేమ్ యాజ్ it ఈస్గా తబలా అసలు ఏం రాదు, బోల్ రాదు, ఏం రాదు, అట్లా కాదురా అని చెప్పేసి కోప్పడి దగ్గర ఉండి, కోప్పడేటోళ్ళే మంచి కోరుకుంటారు, ఆనందం నవ్వేటోడు నాశనం కోరుకుంటాడు, కోప్పడేటోడు మంచి కోరుకుంటాడు.
వస్తున్నా వస్తున్నా వస్తా మేడం, వస్తా వస్తా. ఏం లేదు, వస్తున్నా. ఇక్కడ ఇక్కడ జరపదు, వస్తున్నా.
ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఎవడైనా ఏమైనా చేస్తున్నప్పుడు అరే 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 మంచి చేసినావు అన్నాడు అనుకో, వాడు నాశనం కోరేటోడే. ఎవడైతే తిడతాడో వాడు మాత్రమే మనం మంచి కోరుకునేటోడు. అట్లా మా గురువు గారి కోసం, ఇద్దరు గురువుల కోసం మీరు అందరు చప్పట్లు.
ఇంకా ఇక్కడ జహీరాబాద్లో మా శంకర్ జోషి సార్ కానీ, మా వెంకటరామరెడ్డి సార్ కానీ చాలా నన్ను నన్ను ముంగటికి, ఏ నువ్వు చేసేది ఏం భయపడుతున్నావు, ఎందుకు భయపడుతున్నావు, ఏ పని అంటే ఆ పని చేయి, మేమందరం లేమా అని చెప్పేసి ముంగటి దొరుకుతారు. మా వెంకటరామరెడ్డి సార్ కొద్దిగా ముంగట రావాలి.